మానవాళిని సన్మార్గం వైపు నడిపించే మహత్తరమైన వాంగ్మయాన్ని మనకు అనుగ్రహించిన వ్యాసుల వారి పాదారవిందాలకు నమస్కరిస్తూ, కుంతి పాండవుల జ్యేష్ఠపుత్రుడైన ధర్మరాజు ధర్మ దేవత యొక్క అంశతో జన్మించిన మహానుభావుడు. ధర్మస్వరూపాన్ని, ధర్మానికి సంబంధించిన తత్వాన్ని పరిపూర్ణంగా వంట పట్టించుకుని ఆచరించే లక్షణం కలిగినవాడు. ధర్మరాజులో ఒక విచిత్రమైన స్వభావం చిన్నప్పటి నుంచి కనపడుతుంది. జరిగేవేవి తాను కావాలి అనుకుని చెయ్యడు. జరుగుతున్న వాటిలో సాక్షిగా ఉంటూ కర్తృత్వం లేకుండా తన ప్రవర్తన తన కర్తవ్యానికి కట్టుబడి చేస్తూ ఉంటాడు. నేను ఇలా చేయాలి, తనకు ఇలా కావాలి, ఈ విధంగా జరిగి తీరాలనే పట్టుదల ఉన్నట్లుగా కనపడడు. ధర్మాన్ని, దైవాన్ని పరిపూర్ణంగా విశ్వసించినవాడు. ఎదురుచ్చాలాభ సంతుష్టి అని ఒక మాట ఉంది. అంటే దొరికిన దానితో సంతృప్తిపడి ప్రశాంత జీవనాన్ని గడపడం. ఇది తెలిసినవాడు ధర్మరాజు. నిజానికి చాలా కష్టపడ్డారు పాండవులు. ధర్మరాజే పెద్దవాడు కాబట్టి చక్రవర్తి కావాలి. కానీ ఎక్కడ పాండవులకు రాజ్యం కట్టబెడతారోనని ధృతరాష్ట్రుణ్ణి అదే పనిగా దుర్యోధనుడు, కర్ణుడు మొదలైన వాళ్ళు పోరు పెడుతుంటే వాళ్ళ పోరు తట్టుకోలేక ధృతరాష్ట్రుడు పాండవులను వారణావతానికి పంపాడు. అక్కడ లక్క ఇల్లు ఏర్పాటు చేశాడు. ఆ లక్క ఇల్లు చూసి చూడగానే విదురుడు చెప్పిన మాటలు జ్ఞాపకానికి వచ్చాయి ధర్మరాజుకి. ఈ గృహకుడ్యంబులు లాక్షాగర్భంబులు ఆద్య తైలగంధులు. చాలా ప్రమాదం ఉంది ఈ ఇంటిలో. ఇది వెంటనే అగ్నికి ఆహుతి కావడానికి వీలుగా నిర్మాణమైన గృహం కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకే పినతండ్రి అయిన విదురుడు మనకు జాగ్రత్తగా ఉండమని సూచన చేశాడు అనే మాట అన్నాడు. అంటే ఎంత సూక్ష్మంగా విషయాన్ని ధర్మరాజు గుర్తించగలడో ఈ సన్నివేశం మనకు తెలియచేస్తుంది. అక్కడి నుంచి విదురుడి యొక్క సహకారంతో వాళ్ళు సురక్షితంగా బయటపడ్డారు. ఏకచక్రపురంలో భిక్షాటనం చేసుకున్నారు, కాలం గడిపారు. ఏకచక్రపురంలో ఉండగా భీముడు బకాసుర సంహారం చేసిన తరువాత ధర్మరాజు తన సోదరులందరితో కలిసి అక్కడే కాలం గడుపుతూ ఉండగా ద్రౌపది స్వయంవరం జరిగింది. మత్స్యయంత్రాన్ని భేదించి అర్జునుడు ద్రౌపదిని సొంతం చేసుకున్నాడు. ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత ద్రౌపదిని ఐదుగురు పంచుకోవలసిన పరిస్థితి అమ్మ మాటల వల్ల వచ్చింది. కలవరపడిపోయాడు ధర్మరాజు. ఈ ద్రుపదుడికి చెప్తే ద్రుపదుడు కూడా కంగారు పడ్డాడు. వ్యాసుడు వచ్చి సమస్యను పరిష్కరించి ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పి పంచేంద్రోపాఖ్యానం చెప్పి ఒకే ఇంద్రుడు 5 రూపాలలో ఉన్నాడు కాబట్టి పాండవులు ఐదుగురుగా కనపడుతున్న పాండవులు ఐదుగురు ఒక్కటే సుమా అనే సత్యాన్ని నిరూపించి ద్రౌపది కళ్యాణం జరిపించాడు. ద్రౌపది కళ్యాణం తర్వాత ధృతరాష్ట్రుడు ఇరుకున పడ్డాడు. పాండవులు మరణించినప్పుడు దొంగ ఏడుపు ఏడ్చిన ధృతరాష్ట్రుడికి ఇప్పుడు పాండవులు జీవించే ఉన్నారని తెలిసిన తర్వాత పాండవులను పిలవక తప్పలేదు.
పిలిచి వాళ్ళకి అర్ధరాజ్యం ఇవ్వవలసి వచ్చింది. అప్పుడు కూడా ధృతరాష్ట్రుడు చేసిన పని, అన్ని వసతులు ఉన్న హస్తినాపురాన్ని కౌరవులకు కట్టబెట్టి ఏమీ లేని బీడు నేలైన ఖాండవ ప్రస్థాన్ని ఇస్తే ఎదురుచ్చాలాభ సంతుష్టుడు కాబట్టి ధర్మరాజు అవుననలేదు కాదనలేదు, ఖాండవ ప్రస్థాన్ని స్వీకరించాడు. ధర్మజుని ధర్మదీక్ష వల్ల, తమ్ముళ్ల పరాక్రమం కారణంగాను ఖాండవప్రస్థం ఇంద్రప్రస్థమైంది. రాజసూయ యాగాన్ని చేసుకుని అద్భుతమైన దివ్య వైభవాన్ని పొందాడు. ఆ సభలో కృష్ణ పరమాత్మకు అగ్రపూజ సమర్పించిన వేళ భీష్మాచార్యుని మాటలను గౌరవించి ఆ పని చేస్తే అభ్యంతరం చెప్పి అందరినీ తోలనాడిన శిశుపాలుణ్ణి నిండు సభలో కృష్ణ పరమాత్మ చక్రాయుధంతో సంహరించిన సన్నివేశాన్ని చూసిన తర్వాత కూడా కౌరవులలో మార్పు రాకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. తరువాత వాళ్ళు జూదానికి ఆహ్వానించారు. అసూయతోనే జూదానికి ఆహ్వానించారు. పాండవుల రాజ్య సంపదలు అపహరించాలనే అభిప్రాయంతోనే ధృతరాష్ట్రుడు జూదానికి ఆహ్వానించాడు. కౌరవులు అందరూ ఈ కుటిల పన్నాగం పన్నారు. అందులో జూదంలో అపారమైన నైపుణ్యం కలిగిన మాయాద్యూత విశారదుడైన శకుని కౌరవుల పక్షాన జూదమాడాడు. పాండవులు ఓడిపోయారు. ద్రౌపదికి నిండు సభలో దారుణమైన ఘోరమైన పరాభవాన్ని సంకల్పించారు. కృష్ణదేవుని యొక్క దివ్య అనుగ్రహంతో ద్రౌపదికి రక్షణ లభించింది. ఆ సన్నివేశంలో గాంధారీదేవి ఏదో ఉత్పాతం జరుగుతోందని పరుగు పరుగున వచ్చింది. ద్రౌపదికి కౌరవులు కాకూడని పనులు చేస్తున్నప్పుడు, వాళ్ళు అవమానం చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు భీమసేనుడు చేసిన ప్రతిజ్ఞలకు ప్రకృతిలో ఉత్పాతాలు చూసి గాంధారీదేవి కంగారు పడుతూ వచ్చింది. గాంధారీదేవిని సంతృప్తి పరచడానికి, తన మనస్సులో కూడా ఉన్న ఆందోళనను పోగొట్టుకోవడానికి ద్రౌపదికి వరాలిచ్చి పాండవుల రాజ్యం పాండవులకిచ్చి పంపించాడు. తీరా పాండవులు హస్తినాపురం నుంచి బయలుదేరిన వాళ్ళు ఇంద్రప్రస్థం చేరకుండానే మళ్ళీ పిలిపించాడు. కొడుకుల ఒత్తిడికి లోబడి ధృతరాష్ట్రుడు మళ్ళీ జూదమాడారు. మొదటిసారి జూదంలో ఓడిపోయాక ధర్మరాజు మళ్ళీ రెండోసారి జూదానికి కూడా రావడం చిత్రంగా అనిపిస్తుంది. ఇలా చేయవచ్చునా? ఎంతటి ధర్మాత్ముడైనా ద్యూతమనే వ్యసనానికి లోబడితే కష్టాల పాలు కాక తప్పదు అన్న సత్యాన్ని ధర్మరాజు జీవన వైఖరి నిరూపిస్తోందా అనిపిస్తుంది మనకు. కానీ చక్రవర్తి అయినవాడు, రాజు అయినవాడు జూదానికి పిలిచినా, వేటకు పిలిచినా, యుద్ధానికి పిలిచినా కాదనకుండా వెళ్ళవలసిన అవసరం ఉన్నది అన్న రాజనీతిని అనుసరించాడు ధర్మరాజు. అంతేకాదు, మహాభారతంలో మరో రహస్యం కనపడుతుంది. రాజసూయ యాగం అయిపోగానే నారదుడు వచ్చి, ఇకపై జరిగే ఏ సన్నివేశాలకైనా నువ్వు ఏది వచ్చినా నీ అంతట నీవు నిర్ణయం చేయకుండా ఎదుటివారు కోరిన దాని ప్రకారం ప్రవర్తించు అని ఒక సూచన చేసి వెళ్ళాడు. జరగవలసిన భూభార నిర్వాపణం కావలసిన అవసరం ఉన్నది కాబట్టి, భూభారం తగ్గించడానికి పరమాత్మ యొక్క దివ్య ప్రణాళికలో ఇది భాగం కాబట్టి, అందుకని రెండోసారి కూడా జూదానికి వెళ్ళాడు. 12 ఏళ్ళు అరణ్యవాసం, ఏడాది పాటు అజ్ఞాతవాసం అనే నియమాన్ని ఒప్పుకున్నాడు.
అరణ్యవాసం ప్రారంభించారు. అరణ్యవాసం ప్రారంభించిన కొద్ది రోజులకే ఓ పక్క నుంచి ద్రౌపది, ఓ పక్క నుంచి భీమసేనుడు ఆవేశపడ్డం మొదలుపెట్టారు. ఈ అరణ్యవాసం అయ్యేనా పెట్టేనా, కౌరవులు ఆడింది మాయాజూదం, అన్నయ్య నువ్వు అను వాళ్ళందరినీ ఊచకోత కోసేస్తా, ఇప్పుడే వాళ్ళంతూ తేల్చేస్తానని ఆవేశంతో ఊగి తూగిపోయాడు భీమసేనుడు. ద్రౌపది కూడా భీమసేనుడి మాటలకు సహకరించింది. ధర్మరాజు అన్నాడు, ఆడింది మాయాజూదమైనా ఆడిన మాట నిజమే కదా, ఆటలో ఓడిన మాట నిజమే కదా, ఓడిపోతే అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేస్తామని ఆడిన మాట నిజమే కదా, ఆ ఆడిన మాటకు కట్టుబడి అరణ్యవాసం అజ్ఞాతవాసం చేయవలసిందే గాని తొందరపడి వారి మీద దండయాత్ర చేయడం ధర్మం కాదు. పెద్దల సభలో నేను వాగ్దానం చేశాను, అందువల్ల మనం అరణ్యవాసం చేయవలసిందే, అజ్ఞాతవాసం చేయవలసిందే. 12 ఏళ్ల అరణ్యవాసం, ఏడాది అజ్ఞాతవాసం అయిన తర్వాత కూడా కౌరవులు రాజ్యభాగం ఇవ్వకపోతే అప్పుడు పరాక్రమాల ప్రస్తావన అన్నాడు. అంతేకాదు, ఈ సుదీర్ఘ కాలం మనం రాబోయే సంగ్రామంలో విజయం సాధించడానికి కావలసినవన్నీ సమకూర్చుకోవడానికి దీన్ని అవకాశంగా భావించాలి. ఎందుకంటే సహజ కవచకుండలాలు కలిగిన కర్ణుణ్ణి ఎదిరించడం అంటే మామూలు విషయం కాదు. అపారమైన గదాపాండిత్యం కలిగిన దుర్యోధనుణ్ణి ఎదుర్కోవడం అంత చిన్న విషయం కాదు. కాబట్టి బలపరాక్రమ సంపన్నులైన కౌరవులతో అనివార్యంగా 13 సంవత్సరాల తర్వాత వచ్చే యుద్ధానికి కావలసిన బలాన్ని కానీ సామగ్రి సంభారాలను కానీ సమకూర్చుకోవడానికి ఈ సమయం మనకు అనుకూలం. బాధ్యత కలిగిన వ్యవసాయదారుడు పొలంలో పనిచేసుకుంటూ ఉంటే ముళ్ళ కంచె కాలికి తగిలితే దాన్ని కష్టంగా భావించడు, దాన్ని తన చేనుకు కంచెగా నాటుకుని ఉపయోగించుకుంటాడు. వచ్చిన కష్టాన్ని కూడా అనుకూలంగా భావించి దానివల్ల కూడా ప్రయోజనం పొందడానికి కావలసిన ఓర్పు నేర్పులు కలిగిన వాడు ధర్మరాజు అని ఇలాంటి సన్నివేశాల్లో మనకు తెలుస్తుంది. కాలం గడుస్తోంది. ఆ అరణ్యవాస కాలం అంతా నిజంగా ధర్మరాజు అన్నట్టే ఎన్నో మంచి ప్రయోజనాలు నెరవేరయ్యాయి. పాశుపతాస్త్రాన్ని సంపాదించుకున్నాడు అర్జునుడు. భీమసేనుడు సౌగంధిక పుష్పం కోసం వెళ్ళి ఆంజనేయుడితో పరిచయం పొందాడు. ఇక ధర్మరాజు సాధించిన అద్భుతమైన ధర్మ విజయం యక్ష ప్రశ్నలకు సమాధానం. నలుగురు తమ్ముళ్ళు విగత జీవులై పడి ఉంటే అలాంటి క్లిష్టమైన మానసిక స్థితిలో చాలా కష్టమైన ప్రశ్నలకు సమాధానాలు చెప్పి యక్షుణ్ణి మెప్పించి ధర్మ విజయం సాధించాడు. ఆశ్చర్యకరమైన సన్నివేశం అది. అన్ని ప్రశ్నలకు ధర్మరాజు చెప్పిన సమాధానాలు చూస్తే అపారమైన విజ్ఞానం ధర్మరాజులో దాగి ఉన్నది అనిపిస్తుంది. కిం స్విద్ ఆదిత్యమున్నయతి, సూర్యోదయం దేనివల్ల జరుగుతోంది? యక్షుడు అడిగిన మొదటి ప్రశ్న ఇది. సూర్యోదయం దేనివల్ల జరుగుతోందండి? సూర్యుడి వల్ల అంటాం మనం. కాదు, సూర్య చంద్రాదులను సమస్త సృష్టిని నడిపిస్తున్న పరబ్రహ్మ తత్వం వల్ల సూర్యోదయం జరుగుతోంది అని బ్రహ్మా ఆదిత్యమున్నయతి.
అని ధర్మరాజు సమాధానం చెబుతాడు. అంటే మహర్షులందరూ పాండవులు అరణ్యవాసం చేసే కాలంలో ధర్మరాజు దగ్గరకు వచ్చి సకలమైన ధర్మాలు బోధించారు. అవన్నీ గుండె నిండా నింపుకుని అవసరమైన వేళలో ఆ ధర్మాన్ని ఆచరణకు తెచ్చుకున్న మహానుభావుడుగా ధర్మరాజు కనిపిస్తాడు. ఇలా ధర్మరాజు తన జీవితంలో ప్రతి సన్నివేశంలోనూ ఆచితూచి అడుగు వేసేవాడుగా ఉంటాడు తప్ప ఆవేశపూరితమైన ప్రవర్తన కలిగిన వాడుగా కనిపించడు. ఈ అఖండ విజయం సాధించిన తర్వాత యక్షుడి రూపంలో వచ్చిన యమధర్మరాజు మరో పరీక్ష పెట్టాడు. బావుందయ్యా, అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పావు, నీ తమ్ముళ్ళలో ఒకడిని బతికిస్తాను కోరుకో అన్నాడు. ఇన్ని ప్రశ్నలకు సమాధానం చెబితే నలుగురు తమ్ముళ్లను బతికించవచ్చు కదా, ఒక్కడినేమిటి అన్యాయం అనలేదు. సరే అయితే నకులుణ్ణి బతికించు అన్నాడు. ఇదేమిటి అన్నాడు. మహావీరులు కదా భీమార్జునులు, పైగా నీ సొంత తమ్ముళ్ళు కదా, నకులుడు మీ పిన్ని కొడుకు కదా, ఆయన్ని బతికించమంటావేమిటయ్యా అంటే, మా అమ్మ మాద్రీదేవి సహగమనం చేసేటప్పుడు నీ బిడ్డల్ని నా బిడ్డల్ని సమానంగా చూసుకుంటానని మాట ఇచ్చింది. మా అమ్మ ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోవాలి కదా. మా అమ్మ ముగ్గురు కొడుకుల్లో పెద్దవాడిని నేను బతికున్నాను, ఇప్పుడు మాద్రి కొడుకుల్లో పెద్దవాడైన నకులుడు బ్రతికి ఉండడమే ధర్మం, కాబట్టి నకులుడిని బతికించు. మిగతా విషయాలు ముఖ్యం కాదు, ధర్మమే ముఖ్యం. తల్లి ఇచ్చిన మాటను కుమారుడుగా నేను నిలబెట్టే ప్రయత్నం చేయాలి అని చెప్పి ఆ పరీక్షలో కూడా విజయం సాధించాడు. ఇది ధర్మదేవత ధర్మరాజుకు విధించిన యథార్థమైన పరీక్ష. పరిజ్ఞానాన్ని ప్రశ్నించి ఆగిపోలేదు, ఆచరణ ఎంతవరకు ఉంది అని చూశాడు. ఆచరణలో కూడా ధర్మరాజు విజయాన్ని సాధించాడు. ఆ విధంగా అరణ్యవాసం చివరిలో ధర్మరాజు సాధించిన ఈ అఖండమైన విజయం ధర్మరాజు యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తుంది. ఘోషయాత్రకు వచ్చిన కౌరవులు అన్యాయం చేస్తే ఆ కౌరవుల్లో దుర్యోధుణ్ణి గంధర్వులు కట్టివేస్తే తన తమ్ముళ్ళని పంపించి విడిపించమన్నాడు. మనం ఐదుగురం, కౌరవులు 100 మంది, మనం 105 అనే భావంతో ఉండాలి. ఇతరులు యుద్ధానికి వచ్చినప్పుడు మనం 100 మంది, మనం ఐదుగురం, వాళ్ళు 100 మంది అనే విభేదం మన మధ్య ఉండవచ్చు. కానీ హితవు చెప్పి సామరస్య బుద్ధితో ప్రవర్తించాడు. ఇక సంజయుడు రాయబారిగా వచ్చినప్పుడు ధర్మరాజు చేసిన ప్రవర్తన అతని నేర్పును తెలియచేస్తుంది. నిండు సభలో కీచకుడి కారణంగా విరాటరాజు కొలువులో ద్రౌపది బాధపడుతున్నప్పుడు ధర్మరాజు పట్టిన ఓర్పు అతడి ఓర్పును తెలియచేస్తుంది. ఓర్పు నేర్పులు కలిగిన వాడుగా ప్రవర్తించి సంజయుడు ఎన్ని ప్రశ్నలు వేసినా మీరు మంచివాళ్ళు, యుద్ధానికి రాకండి, ఒకవేళ కౌరవులు దుర్మార్గులైతే అని ఇన్ని రకాలుగా చెప్పినా నెయ్యము తప్ప ఒండొకటి నీ చెవి సోకెనే నాదు మాటలందీయడ సంజయా అనికి ఎమ్మెయి అల్కెదు నీవు అని సమాధానం చెప్పాడు. నేను యుద్ధం చేస్తానన్నట అన్నానటయ్యా, మా రాజ్యం మాకు ఇచ్చేటప్పుడు, అంటే మా రాజ్యం మాకు ఇవ్వకపోతే యుద్ధం చేస్తాం అన్నమాట. అందుకే ధర్మసూతి మెత్తని పులి అని సంజయుడు తిరిగి వెళ్ళి సమాధానం చెప్పాడు. ఇలా గడుస్తున్న ధర్మరాజు జీవితంలో అతడు యుద్ధ విజయం సాధించిన తర్వాత పట్టాభిషేకం చేసుకోవడానికి వెనుకంజ వేశాడు. రక్తపాతంతో కూడిన రాజ్యాన్ని స్వీకరించడమా అని కృష్ణుడు వ్యాసుడు అతడికి బోధ చేశారు. భీష్ముని వద్దకు తీసుకువెళ్లారు. అతడి చేత యజ్ఞాలు చేయించారు. చివరికి చక్రవర్తిత్వాన్ని ఇచ్చారు.
కృష్ణ నిర్యాణం తర్వాత నారదోపదేశంతో వీళ్ళంతా మహాప్రస్థానం చేశారు. ధర్మరాజు ముందున్నాడు. వరుసగా తమ్ముళ్ళందరూ పడిపోయారు, ద్రౌపది పడిపోయింది. చివరికి స్వర్గద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత తన వెంట వచ్చిన కుక్కతో పాటే లోపలికి వస్తాను, కుక్కని రానిస్తేనే వస్తానన్నాడు. నా తమ్ముళ్ళు నా భార్య నన్ను అనుసరించలేకపోయినా ఈ కుక్క నన్ను నమ్ముకుని వచ్చింది కాబట్టి దీన్ని కూడా లోపలికి రానివ్వాలి అంటే సర్వభూత దయాగుణం, అందరూ ప్రాణుల్ని ఒకటిగా చూచే గుణం ధర్మరాజులో ఎంత ఉదాత్తంగా ఉన్నదో అక్కడ మనకు తెలుస్తుంది. ఆ పరీక్షలో విజయాన్ని సాధించాడు. యక్షుడై పరీక్షించినప్పుడు, తర్వాత శునక రూపంలో వెన్నాడినప్పుడు కూడా ధర్మదేవత విధించిన పరీక్షలకు తట్టుకుని నిలబడి తనలోని ధార్మిక దివ్య వైభవాన్ని ప్రకటించిన వాడుగా కనపడతాడు ఆ సన్నివేశాల్లో ధర్మరాజు. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ముందుగా ఆయన వెళ్ళి చూస్తే నరకానికి వెళ్ళాడు. స్వర్గం అనుకుంటే ముందు నరకానికి వెళ్ళాడు. ఆ నరకంలో పాండవులు ద్రౌపది కనిపించారు. తమ్ముళ్ళు ద్రౌపది. చాలా బాధపడ్డాడు, నా తమ్ముళ్ళు ఇక్కడున్నారేమిటి అని. స్వర్గంలో ఉన్న దుర్యోధనుడు, కర్ణుడు మొదలైన వాళ్ళను చూశాడు, కొంచెం బాధపడ్డాడు. ఏమూలో మనస్సులో దాగిన వైరభావం బయటకు వచ్చింది. జీవితం అంతా ధర్మబద్ధంగా బతికిన నా తమ్ముళ్లకు ద్రౌపదికి నరకమా, పరమ దుర్మార్గులైన కౌరవులకు స్వర్గమా, పైలోకాల్లో కూడా పక్షపాతాలు ఉన్నాయన్నమాట అని క్షణకాలం పాటు అనుకున్నాడు. ఇంద్ర యముల సారథ్యంలో నడిచిన ఈ సన్నివేశంలో ఆకాశగంగలో స్నానం చేసిరావయ్యా, నీ మనస్సుకు కలత తీరుతుంది అని వాళ్ళు అన్నారు. ఆకాశ గంగ ఏమిటండి? ఆకాశం అంటే ఏమీ లేదు, అక్కడ గంగ ఎక్కడుంటుంది? ఆకాశ గంగ అంటే ఒక అద్భుతమైన సంకేతం మహాభారతంలో. అంటే మనస్సులో ఏ విధమైన రాగద్వేషాలు లేని నిర్లిప్తమైన స్థితిని సంపాదించుకో, అప్పుడు చూడు. రాజులకు నరక దర్శనం తప్పదు కాబట్టి నీకు నరకం చూపించాం, నీ తమ్ముళ్ళు ద్రౌపది నీవు ఇక స్వర్గసుఖాలు అనుభవించడానికి కావలసిన సమయం వచ్చింది అని చెప్పి ధర్మరాజు యొక్క దివ్య వైభవాన్ని ఇంద్రుడు యముడు కూడా కీర్తించారు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు, నరక లోకానికి నాయకుడైన యముడు కూడా ప్రశంసించి ధర్మజునులోని ధర్మదీక్ష వైభవాన్ని కొనియాడిన సన్నివేశం మహాభారతంలో చిట్ట చివర కనపడుతుంది. ఆ విధంగా మహాభారత కథలో ధర్మరాజు తనదైన దివ్య వైభవాన్ని, తనదైన ఒక ఆచరణ మార్గాన్ని అనుసరించి సమస్త లోకాలకు సన్మార్గాన్ని చూపడానికి కావలసిన ప్రమాణవేత్తగా కనిపిస్తాడు. అటువంటి ధర్మజుని ధర్మదీక్షకు మోకరిల్లుతూ స్వస్తి సర్వేషాం.